హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈ వీడియో వచ్చేసి మేము మా ఫ్లాట్కి వెళ్ళాము. ఎందుకంటే మా ఫ్లాట్లో Interior works అనేవి స్టార్ట్ అయినాయి. సో అవి చూసుకోవడానికి మేము ఫ్లాట్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. అండ్ వీకెండ్ అనేసరికి మేము ఆల్మోస్ట్ అక్కడే ఉంటున్నామండి. దగ్గరుండి చేయించుకుంటేనే కదా మనకు కూడా ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏమున్నా క్లారిఫై చేసుకుంటాము. అట్ the same time వాళ్ళకి ఎలాంటి డౌట్స్ ఉన్నా మనల్ని అడిగి క్లియర్గా చెప్తారు. దగ్గరుండి చేయించుకోవడం వల్ల అదొక పెద్ద బెనిఫిట్ అని నేనైతే ఫీల్ అవుతాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఈ స్ట్రాలర్ కోసం చెప్పాలండి. ఈ స్ట్రాలర్ నిజంగా మాకైతే ఎంత యూస్ఫుల్ అవుతుందంటే మేము ఇది కార్లోనే పెట్టేస్తామన్నమాట. సో ఎక్కడికి వెళ్ళినా కార్లో మేము ఖచ్చితంగా ఈ స్ట్రాలర్లో మయూకని పెట్టేస్తాము. సో that Mayukha కూడా కొంచెం కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది. అట్ the same time మేము కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాము. లేదంటే పిల్లల్ని అలా ఎత్తుకొని ఉండడం వల్ల మనకి చెమటలు పట్టి, వాళ్ళకు చెమటలు పట్టి క్రాంకీ అయిపోయి మొత్తం మనం ఏ పని చేయాలన్నా సాటిస్ఫైయింగ్గా చేయలేము కదా. సో ఇదైతే మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఇదైతే మా మామయ్య వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు కలిసి గిఫ్ట్ చేశారనమాట మయూక అన్నప్రాసనకి. సో ఇదైతే నిజంగా చాలా పెద్ద సేవియర్ అనే చెప్పాలి మాకు. ఇంకా తర్వాత మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాం, ఫ్లాట్కి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. కార్ పార్కింగ్ చేసేసి బేస్మెంట్ నుంచి 14th floor అనమాట మాది. సో ఆ 14th ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈ మగవాళ్ళ అద్దం ఉంటే చాలండి బాబు, ఎక్కడున్నా ఓ సర్దేసుకుంటూ ఉంటారు. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత మేము మా ఫ్లాట్కి అయితే వచ్చేసాము. వుడ్ వర్క్ అంతా స్టార్ట్ అయిపోయింది. అయితే ఇక్కడ మాకు పెద్ద బ్లండర్ మిస్టేక్ జరిగిపోయింది అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అలా జరుగుతుందని. సో ఆ మిస్టేక్ వచ్చి ఏంటంటే, లాస్ట్ టైం నేను మా హస్బెండ్ విజిట్ చేసినప్పుడు ఏదో మాటల్లో మేము అన్నాము దట్ ఇక్కడ పవర్ ప్యానల్స్ కనిపిస్తున్నాయి కదా, సో అక్కడ కూడా మొత్తం అలా వుడ్ ప్యానల్ మొత్తం అలా వచ్చేసి ఉంటే బాగుంటుందేమో కదా అని చెప్పి అనుకున్నామండి. ఆ అనుకున్నది ఆ ఇంటీరియర్ చేసే ఆయన విని సరే అయితే వీళ్ళకి ఓకే అని చెప్పి చేసేసారనమాట. సో తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు అది నచ్చలేదు. సో మేము అడిగామన్నమాట, ఏంటి మీరు ఇలా చేసేసారు అని చెప్పి అంటే, వాళ్ళేమో మీరే కదా చెప్పారు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. బట్ రియాలిటీలో మేమేం చెప్పలేదు, జస్ట్ డిస్కస్ చేసుకున్నాం అంతే. ఆ డిస్కషన్కి వాళ్ళు చేసేసారు, వీనియర్ పెట్టేస్తానని చెప్పి అనుకున్నారు. కాకపోతే ఇంక మేము యాక్సెప్ట్ చేయలేదండి. సో వెంటనే తీయించేసాము. సో వెళ్ళి చూసుకోవడం వల్ల ఇది ఒక పెద్ద బెనిఫిట్ అండి. ఇంటీరియర్ వాళ్ళకి ఇచ్చేసాం కదా అని చెప్పేసి వదిలేస్తే మాత్రం ఖచ్చితంగా బిస్కెట్ అయిపోతాము. అలా అస్సలు చేయకండి. ప్రతి 2 డేస్కైనా 1 డేకైనా వెళ్ళి చెక్ చేసుకుంటేనే ఏది ఎక్కడ ఉండాలో అంత పర్ఫెక్ట్గా వస్తుంది. సో అలా మేమైతే చేసాము. సో ఇంకా ఆ రోజు ఏంటంటే మా కింద కమ్యూనిటీలోని కిడ్స్ ఏరియా ఇనాగ్రేషన్ అనమాట. సో అఫీషియల్లీ ఈరోజు ఓపెన్ చేస్తున్నారు. సో దానికంటూ ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తున్నారనమాట. మాకు తెలీదు, మేము జస్ట్ క్యాజువల్గా వెళ్ళాము. వెళ్ళేసరికి ఇలా చేస్తున్నారు. ఇంకా వాళ్ళు ఏంటంటే మిక్కీ మౌస్ వాళ్ళని అరేంజ్ చేశారు అండ్ బలూన్ డెకరేషన్ ఇవన్నీ చాలా బాగా చేశారు. అంటే కిడ్స్ ఏరియా జనరల్గా కిడ్స్కి కాబట్టి ఇనాగ్రేషన్ కూడా కిడ్స్తోనే చేయిస్తున్నారనమాట. అయితే ఇక్కడ మయూక చూసారా, మిక్కీ మౌస్ని చూసి భయపడుతుంది. అంటే తనకి ఇంకా అవన్నీ తెలియవు కదా, సో that తను క్యాజువల్గా వెళ్ళిపోతుంది అని అనుకున్నాను. కానీ తను చాలా భయపడింది మయూక.
ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. తర్వాత ఇంకా ఈ కిడ్స్ డెకరేషన్ అంతా కూడా మా సొసైటీ మొత్తానికి ఒకరు ప్రీ స్కూల్ అనమాట. అంటే లైక్ కిడ్స్కి స్కూల్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. సో వాళ్ళు ఇనాగ్రేట్ చేశారంట ఇదంతా. సో వాళ్ళు డెకరేషన్ అని, ఈ మికీ మౌస్ అని ఇవన్నీ కూడా వాళ్ళే పెట్టారంట. సో that వాళ్ళకి అందరికీ తెలుస్తుంది కదా ప్రీ స్కూల్ అనేది ఉంది అని చెప్పి. సో వాళ్ళ ప్రీ స్కూల్ని అడ్వర్టైజ్ చేసుకోవడానికి ఇవన్నీ పెట్టారనమాట. ఇంకా మయూక అయితే పిల్లలందరూ చాలామంది ఉన్నారు అక్కడ, వాళ్ళందరితోని ఫుల్ ఆడేసింది. యాక్చువల్లీ మధ్యాహ్నం న్యాప్ ఉంటుంది మయూకకి. సో ఇంకా ఆ రోజు మధ్యాహ్నం న్యాప్ కూడా తీసుకోలేదు, ఇంకా ఆడుతూనే ఉంది కంటిన్యూస్గా. ఇంకా అటు ఇటు పరిగెడుతూ ఇంకా ఆడడం. అండ్ ఇంకోటి వచ్చి కింద ఇక్కడ స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. పాప్కార్న్ అండ్ కాటన్ క్యాండీ ఉంటుంది కదండి, కలర్ పీచ్ మిఠాయి. ఇక్కడ కలర్ లేదు, బట్ నార్మల్ పీచ్ మిఠాయి అయితే పెట్టారనమాట. అదే తిని కూడా చాలా డేస్ అయిపోయింది. ఇంకా చూసారా మయూక ఎలా గెంతుతుందో, ఇంకా దాని ఇష్టం అనమాట. ఇంకా ఫుల్ గెంతుతూనే ఉంది. కాకపోతే ఆ రోజు చాలా ఎండ ఉందండి. ఈ వీడియో నేను రికార్డ్ చేసింది లాస్ట్ సాటర్డే. సో వీళ్ళు కూడా వచ్చి వీకెండ్స్లోనే ప్లాన్ చేసుకుంటారు, ఎందుకంటే వీకెండ్స్లో అయితే అందరూ అవైలబుల్ ఉంటారు కదా. సో వీకెండ్స్లోనే ఎక్కువ ప్లాన్ అన్ని చేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ వచ్చి అడుగుతున్నారు ఏంటంటే, ఎవరైనా ఈ సొసైటీ కోసం ఏమైనా చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. సో ఇలాగా కొంతమంది స్టాండ్ తీసుకొని ముందుకొచ్చి సొసైటీ కోసం చెప్తూ ఉన్నారు. సో అలా చాలా హ్యాపీగా జరిగింది ఇదంతా ఈవెంట్. నేనైతే ఎప్పుడూ ఒకటే ఫీల్ అవుతానండి, రకరకాల ఊర్ల నుంచి రకరకాల స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నాము, బట్ మనందరం కలిసి ఒక్కటే సొసైటీలో ఉంటున్నామంటే దాని అర్థం మనందరం ఒక ఫ్యామిలీ లాగా ఉండాలి. ఎప్పుడైనా ఎవరికైనా ఏ కష్టం వచ్చినా, ఏదైనా నష్టం వచ్చినా, ఎలా ఉన్నా కూడా మనందరం కలిసి ఫ్యామిలీగా ఉండి అన్నీ కలిసి చేసుకోవాలి. ఏ ఈవెంట్ అయినా ఏదైనా అలా చేసుకుంటే ఇంకా బాగా సక్సెస్ అవుతుంది అని చెప్పి నేనైతే నమ్ముతానండి. సో అక్కడ నేను అదే చెప్పాలనుకున్నాను, కానీ ఈలోగానే ఇద్దరు ముగ్గురికి చెప్పేసి క్లోజ్ చేసేసారు, ఇంకా టైం అయిపోతుందని. యాక్చువల్లీ ఈవెంట్ 4 o'clockకి ఇనాగ్రేట్ చేయాలి, కానీ ఆ టైంకి ఆల్మోస్ట్ 5:30 అలా అయిపోయింది. సో మాకే ఇంకా లేట్ అయిపోతుంది, we have to go అని చెప్పి ఇంకా మేము కూడా ఇంకా ర్యాపప్ చేసేసి గబగబా. అండ్ కిడ్స్ది కాబట్టి కిడ్స్తోనే రిబ్బన్ కటింగ్ కూడా చేయించారనమాట. అండ్ ఇక్కడ చూసారా ఈ బుడ్డోలు చూడ్డానికి బొడ్డుగానే ఉన్నారు, కానీ వాళ్ళు అసలు చిన్న పిల్లల్లా ఏం కాదండి. యాక్చువల్లీ ఇంత ఫ్రంట్ ఉన్నాను నేను, నన్ను తోసుకొని తోసుకొని యాక్చువల్గా పిల్లలందరూ ముందుకు వచ్చేసి నన్ను వెనక్కి తోసేశారు. ఇంకా సరేలే పిల్లలు సంతోషపడితే మనకి ఏంటంటే మనం ముందుండి చెయ్యాలి అని మనం అనుకోకూడదు, పిల్లల సంతోషమే మన సంతోషం కాబట్టి. సో పిల్లలకి ఆ ఛాన్స్ ఇచ్చేసి నేనైతే ఇంక వెనక్కి వెళ్ళిపోయాను. మయూకని పట్టుకొని ఉన్నాను, మయూక కూడా సరదా పడుతుంది కదా అని చెప్పి నేనైతే అక్కడ నుంచున్నాను అనమాట. అండ్ తర్వాత హీలియం బలూన్స్ ఉంటాయి కదండి, ఆ బలూన్స్ కూడా గాలిలోకి విసిరారు. సో అవి కూడా రిలీజ్ చేశారనమాట. ఇంక వీళ్ళందరూ వచ్చేసి కిడ్స్ పేరెంట్స్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చాలామంది కిడ్స్ ఉన్నారు. జనరల్గా మయూకా ఏజ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారనమాట. అంటే లైక్ మయూకా ఏజ్, మయూకా కన్నా చిన్న పిల్లలు, లేకపోతే మయూకా కన్నా 2-3 ఇయర్స్ పెద్ద, లైక్ 5-6 ఇయర్స్ గ్యాప్లో ఎక్కువ కిడ్స్ ఉన్నారు. సో that నేను ఫీల్ అయ్యింది ఏంటంటే, సో మయూకాకి పీపుల్ చాలామంది ఉంటారు ఫ్రెండ్స్. సో that తను కూడా ఎంజాయ్ చేయొచ్చు, కలిసి స్కూల్కి వెళ్ళొచ్చు అని చెప్పి నేనైతే హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇంకా నాకు కూడా మయూకా ఫ్రెండ్స్ మదర్స్ నాకు కూడా ఫ్రెండ్సే కదండి. సో అలాగా కలిపేద్దామని చెప్పి నేను కూడా అనుకున్నాను. సో అలాగా ఇనాగ్రేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందరూ కలిసి కిడ్స్ అందరి చేత కలిసి కట్ చేయించారు. సో మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇంకా అప్పటి నుంచి అఫీషియల్గా కిడ్స్ అందరూ కూడా play ఏరియాకి వచ్చి ఆడుకోవచ్చు. అండ్ play area కూడా బాగుంటుందండి, మంచిగా గాలేస్తూ ఉంటుంది, స్పేషియస్గా ఉంటుంది, ఎలాంటి ఆటంకాలు ఏమి ఉండవు. ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా పెద్ద బిస్కెట్ అయింది ఏంటంటే ఆ బాక్స్ పైన మీరు క్లియర్గా గమనిస్తే బర్గర్ ఉంటుందండి. ఆహా, అయితే స్నాక్ కింద బర్గర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారా అని చెప్పి అనుకున్నాము. తీరా అంతా ఓపెన్ చేస్తే చాక్లెట్స్, బిస్కెట్స్, ఫ్రూటీ ఇవి ఉన్నాయన్నమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ రోజైతే ఈ విషయం మాత్రం బిస్కెట్ అయిపోయాము. వీడియో నచ్చితే please do subscribe to my channel. Thanks for watching. Bye bye.